లయన్స్ క్లబ్ ఆఫ్ ఎడపల్లి ఆధ్వర్యంలో లయన్స్ ఐ హాస్పిటల్ బోధన్ వారి మొబైల్ వ్యాన్ సహకారంతో మరి ఈరోజు జానకంపేట గ్రామంలో I testing మరియు డయాబెటిక్ టెస్టింగ్ కూడా చేయడం జరుగుతుంది. గ్రామస్తులు ఇటు అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచు, మరి మా ఎడపల్లి మండలంలో ప్రతి గ్రామం కూడా చేయడం జరిగింది. ఇంకో 2-3 గ్రామాలు తప్పించి ప్రతి గ్రామంలో మీ మోతుబుంది కార్యక్రమాల మీద మొత్తం మోటివేషన్ చేసి క్యాంపులు నిర్వహించి మొత్తం మండలం మొత్తం చేయాలనే సదుద్దేశంతో ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ బోధన్ వారి సహకారంతో, వ్యాన్ సహకారంతో దీన్ని చేయడం జరుగుతుంది. ఈ వ్యాన్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మనం ఆ హాస్పిటల్ పోకుండా మొత్తం ఈ మొబైల్ వ్యాన్లో దాదాపు రమారమి కోటి రూపాయలు ఖర్చుతో దీన్ని లయన్స్ క్లబ్ ఆఫ్ బోధన్ వారి సహకారంతో దీన్ని నిర్వర్తించడం జరుగుతుంది. I screening కానివ్వండి, మనం మామూలు గ్లాసెస్ కానీ ప్రతి చెకింగ్ కూడా దీంట్లో ప్రత్యేకమైన వసతులతోని ఏసీ హాల్ మొత్తం ఇది దీంతో నిర్వర్తించడం జరుగుతుంది. ఇటు అవకాశాన్ని సద్వినియోగపరచడంగా కోరుతున్నాను. జై జై లయన్స్.